గాజువాక వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి శ్రీరామనవమి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మరి ఈ రోజున దానికోసమని ఈరోజు రాట వేసే కార్యక్రమాన్ని సంఘం వారు చేపట్టారు. మరి ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథులుగా తిప్పల నితీష్ రెడ్డి గారు మరియు గాజువాక వర్తక సంఘం పిఎస్టీలు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు నంబూరు జగన్నాథం గారు, అలాగే కేశవ శ్రీని గారు, రమేష్ గారు, సతీష్ గారు, మన మరియు కూడా రాజా గారు మరియు ఈ పూసల వెంకటేష్ గారు, నాగేశ్వరరావు గారు అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని మరి వైభవంగా ఈ రాట కార్యక్రమం ఎంత అత్యంత వైభవంగా జరిగిందంటే మరి కార్యక్రమం ఎంత బాగా జరుగుతుందో ఊహించుకోవాలి. తప్పకుండా మరి ఏమైనా లోటుపాట్లు జరిగినా పోయిన సంవత్సరంలో ఆ లోటుపాట్లు సరిదిద్దుకొని మరి ముందుకెళ్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరియు వాసవి క్లబ్ అన్ని సంఘాలు కూడా మరి వాసవి సేవా ట్రస్ట్ అందరూ కూడా ఈ సహాయ సహకారాలు అందించి మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతారని చెప్పి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు.
గాజువాక వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా 10 సంవత్సరాల నుంచి సీతారాముల వారి కళ్యాణం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు సీతారాముల వారి పెళ్లిరాట మహోత్సవానికి విచ్చేసిన గాజువాక వర్తకులకు, అలాగే గాజువాక చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ విచ్చేసి ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటూ.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఎప్పుడో త్రేతాయుగంలో స్టార్ట్ అయిన శ్రీరామ జపం నేడు కలియుగంలో కూడా వర్తక సంఘం ఆధ్వర్యంలో నభూతో భవిష్యత్తు అనే విధంగా నేటికి 14వ సంవత్సరం పూర్తి చేసుకుంటున్న వర్తక సంఘం గాజువాక ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణ.
జై శ్రీరామ్. గాజువాక వర్తక సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న సీతారామ కళ్యాణ మహోత్సవం శ్రీరామనవమి సందర్భంగా గాజువాక వర్తకులందరూ కలిపి ఎంతో అభిమానంతో పాల్గొని శ్రీరాముడు కృపకి పాత్రలు అవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఆ రోజు 8000 మంది వరకు.
గాజువాక వర్తక సంఘం ఆధ్వర్యంలో శ్రీరామనవమి శ్రీరాముని కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతున్నది. మా ఆత్మీయులైన వర్తక సోదరులందరూ ఇచ్చేసి ఘనంగా ఈ శ్రీరామనవమి బాగా.
గత 10 ఏళ్ళ నుంచి మన వర్తక సంఘ ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరుపుతున్నాం. అదే విధంగా ఈ సంవత్సరం కూడా మన కళ్యాణానికి మొదటగా రాటేయడం జరిగింది. ఈ రాటకే చాలా మంది వర్తకులు వచ్చారు. అలాగే కళ్యాణానికి కూడా వచ్చి అతి వైభవంగా జరిపిస్తారని కోరుతున్నాం. అలాగే మీ మీడియా ద్వారా తెలియజేయమనగా గాజువాక పుర ప్రజలందరూ వచ్చి ఆ రోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాం.
సంవత్సరాల నుంచి వర్తక సంఘం కళ్యాణం, గాజువాక వర్తక సంఘం కళ్యాణం చేయిస్తుంది. అదే రకంగా.
శ్రీరామ్, జై శ్రీరామ్. గాజువాక వర్తక సంఘం ఆధ్వర్యంలో ఈసారికి 14వ సంవత్సరం సీతారాముల వారి కళ్యాణం అతి వైభవంగా జరుగుతుంది. పుర ప్రజలందరూ కూడా విచ్చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా అద్భుతంగా జరుగుతుంది. ఈ సంవత్సరం 10,000 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వర్తకులందరూ సహాయ సహకారాలు అందించడంతో ఘనంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ స్వామివారి కళ్యాణం 17వ తారీఖుని ప్రతి ఒక్కరు కూడా ఉదయం నుంచి కళ్యాణం జరుగుతుంది. మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం పట్టాభిషేకం కూడా జరుగుతుంది. ప్రజలందరూ కూడా చాలా రావాలని కోరుకుంటూ ఈ జై శ్రీరామ్.